హాయ్ అండి, ఏంటక్కో ఇంకా పార్ట్ 2 అప్లోడ్ చేయట్లేదు, నువ్వు బిజీ, I mean ఏం చేస్తున్నావు అన్నట్టు ఆలోచిస్తున్నారా? ఇంకా ముత్యాలమ్మ గుడి దగ్గర నుండి ఇంటికి రాగానే అక్క నేను ఇద్దరం కలిసి బోనాలు అయితే పూజించడం స్టార్ట్ చేసాము. అక్క అయితే పసుపు రాసి బొట్లు పసుపు రాసి ఇస్తుంటే నేనైతే బొట్లు పెట్టేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా వేయగల్ల బోనం అని నేను ఇదివరకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. I mean వేయగల్ల బోనంలో కొన్ని బియ్యం వేసేస్తున్నాను. ఒకసారి తీసుకున్న 5 పిరికిళ్ళ బియ్యం వేసి ఒక చిన్న ప్రమిద పెట్టి దీపం అయితే పెట్టుకోవడానికి వీలుగా పెట్టుకోవాలి. ఇప్పుడే ముట్టించి పెట్టామంటే బోనం హీట్ ఎక్కే ఛాన్స్ ఉంది, పట్టుకున్న వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా. అందుకోసమని ఇంకా నేనైతే ఇప్పుడైతే వెలిగించట్లేదు, కొంచెం టైం తీసుకొని సప్పుడు వచ్చినప్పుడు వెలిగించుకుందాం అన్నట్టు వెయిట్ చేస్తున్నాను. ఇది ఇలా ఉండంగా వేప కొమ్మలు అయితే కట్టేస్తుంది అక్క. బెల్లన్నం, బెల్లం శాఖ, బట్టలు, ఉల్లిగడ్డ, జీడిగింజలు ఇవన్నీ అయితే కామన్ అండి. ఇవన్నీ తీసుకొని ఇంకా మేము అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి. సో ఇవన్నీ ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకున్నాం, చప్పుడు వస్తే వెళ్ళిపోదాము అన్నట్టు. ఇది ఇలానే ఉంటే ఇంకా నేనైతే వేయగల బోనంలో దీపం వెలిగించుకోవడానికి వీలుగా కర్పూరం అయితే కొంచెం అలా పెట్టి ఉంచాను. సో తొందరగా వెలుగుతుంది కాబట్టి అందులో స్పేస్ అయితే చాలా తక్కువ ఉంటుంది. సో that అందుకోసమని ఇలా చేసి పెట్టేశాము. ఇది ఇలా రెడీ చేస్తున్నామా. ఇంకా ఊరు కొంచెం దూరం నుండి అయితే సౌండ్ వస్తుంది. అంతలోపు మేము ఈ గ్యాప్లో కొంచెం వంట కూడా చేసి పెట్టాము, ఎందుకంటే అప్పటికే 12, 12:30 టైం అవుతుంది. సో మనకి ఇబ్బంది కాకూడదు, పిల్లలు ఆకలి అంటారేమో అన్న ఉద్దేశంతో వంట అయితే చేసి పెట్టాము. ఇంకా ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా ఇంట్లో అందరి దేవతలకి కొబ్బరికాయలు అయితే కొట్టేసి రెడీగా ఉన్నాం. సో ఇప్పుడైతే ఇంకా సప్పుడు వస్తే వెళ్ళాలి. ఇంకా ఆడవాళ్ళ బట్టలు అన్నీ, I mean బట్టలు మనం ఏవైతే సమర్పించుకోవాలనుకున్నామో, ఏమైతే మొక్కులు ఉన్నాయో అవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాం. ఒక్కసారి అయితే రౌండ్ వేసి వచ్చాను నేను అందరి దేవుళ్ళ దగ్గరికి సాఫీగా జరగాలని. ఇక్కడైతే ఎల్లమ్మ తల్లి అండ్ కూరాడు ఇలా చేసుకున్నామా. ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యాం. ఇంకా ఆ సౌండ్ రాగానే మేము తెచ్చుకున్న బట్టలన్నీ చెక్ చేసుకున్నాం, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని.
కూర్చొని ఇంకా చీరలు.
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఇంకా బయలుదేరి అయితే బయటికి వెళ్ళాము. బయటికి చప్పుడు రాగానే వెళ్ళేసి ఇంకా మేమైతే ఇంకా అమ్మవారి గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఊర్లో అయితే ఒక్కొక్కరి కోసం కొంచెం టైం అయితే వెయిట్ చేస్తాం. ఒకటే చప్పుడు కొట్టే అతను ఉన్నాడు కాబట్టి సో ప్రతి ఇంటికి వెళ్ళి బోనం వచ్చే ముందు సౌండ్ చేస్తూ తీసుకుని వస్తాడు. సో అలా బయలుదేరిన మేము గుడికి అయితే చేరుకునే లోపు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా టైం పడుతుంది. వెళ్ళిన తర్వాత అలా అందరం కలిసి మాట్లాడుకుంటూ అమ్మవారికి అయితే మొక్కులు సమర్పించుకోవడం అయితే జరిగింది. ఇది ఇలా జరుగుతుంది, ప్రతి ఇయర్ జరిగే ప్రాసెసే. కానీ ఇక్కడ మా ఊర్లో నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే నేను యూట్యూబ్ చేస్తానని అందరికీ తెలిసిన ఎవరో వీడియో తీస్తుంటే అబ్జెక్షన్ చెప్పలేదు. That is the positive vibe అనుకోవచ్చు.
సో ఇది ఇలా జరిగింది అన్నట్టు. ఇలా బయలుదేరిన మేము ఇంకా గుడికి అయితే ఫస్ట్ ఓవర్ వ్యూ అయితే చూసాము. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అమ్మవారి గుడి ఎంత ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటుందో. సరే, ఇక్కడ చూసారు కదా, అమ్మవారి దర్శనం అయితే మీకు ఫస్ట్ జరిగింది మాకంటే ముందే మీ వీడియో అయితే. తర్వాత ఇక్కడ పోతలింగన్న, ఇది పోతలింగన్న విగ్రహం అన్నట్టు. సో మేమందరం బయలుదేరి అయితే గుడికి వచ్చేసాము. గుడికి వచ్చిన తర్వాత ఒక 5 ప్రదక్షిణలు చేసుకొని, 5 ప్రదక్షిణలు చేసుకో అంటే I mean అది ఎవరి ఇష్టం వాళ్ళు, కానీ మేమైతే 5 ప్రదక్షిణలు చేసుకొని బోనంతో పాటు అప్పటి వరకు ఒకలాంటి టెన్షన్ ఉంటుందండి కామన్గా, నాకైతే ఆ టెన్షన్ అయితే ఉన్నది. సో పాప చేతిలో బోనం ఉంది, నా చేతిలో బోనం ఉంది, ఇంకా అలా అన్నట్టు. సో ఇంకా ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకు కావాల్సిన కోరికలు ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు. సో I mean వేడుకోవచ్చు. అలా బోనం అయితే సమర్పించిన తర్వాత ఇంకా ప్రాసెస్ అయితే ఉందండి. పళ్ళు పెట్టుకోవడం, లేదంటే అక్కడ దీపాలు వెలిగించడం, గండ దీపంలో మనం తెచ్చిన దీపం వేయడం, ఆరగింపు చేయడం, ఇలాంటివి చాలా ప్రాసెస్ ఉన్నాయి. ఇంకా నేనైతే వెండికన్ను పైడికన్ను అట్లాంటివి మొక్కాను. సో అవన్నీ అమ్మవారికి సమర్పించుకున్నాను. ఈ వ్లాగ్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మోరోవర్ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మొక్కులు ఉంటాయి కదా, కొంతమంది ఒడిబియ్యం పోసారు, కొంతమంది చీర కట్టించారు. సో అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి ఉంటుంది. సో ఈ ఇయర్లో, లాస్ట్ ఇయర్ మనం బోనాల వీడియో చేసినప్పుడు దాదాపు 1000 1200 ఉండేది, ఇప్పుడు 12,000కి వచ్చింది. సో ఇలాగనే మనం ఎదగాలి, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి అనేది ఖచ్చితంగా నేను కోరుకునే విషయం. మీరందరూ కూడా ఇలా బ్లెస్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And moreover thank you so much for watching, thank you so much for your support. ఇలానే మీ సపోర్ట్ ఉండాలని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. And at the same time నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో యూట్యూబ్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఎవరు కానీ thank you so much. This is the ఇంకా నేనైతే ఆరగింపు చేస్తున్నాను. ఎన్నిసార్లు చేసినా నాకు కొన్ని డౌట్స్ ఉంటూనే ఉంటాయి, మైండ్లో తిరుగుతూనే ఉంటాయి. మీకు కూడా అలానే ఉంటుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా చూసారు కదా, అలా ఎవరి పూజలో వాళ్ళు ఉన్నారు. ఇక నేనైతే మంచిగా వేడుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకా ఇంటికి వచ్చేసి వంట చేసుకొని మంచిగా తృప్తిగా అందరం కలిసి మాట్లాడుకొని తిని ఎంజాయ్ చేసామనుకోండి. ఇంకా అదైతే ఇంకా అందరూ వచ్చారు, టైంని అయితే స్పెండ్ చేసామని అయితే ఖచ్చితంగా అనుకోవచ్చు.
అమ్మవారికి అయితే మనకు కావాల్సిన కోరికలు.
Thank you so much. ఇలా ఉంది లాస్ట్కి మన.